హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ సింపుల్ అండ్ టేస్టీగా వంకాయ ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఈ టేస్టీ వంకాయ ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మరి సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసేసుకుందామండి. మరి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసేయండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలండి. నేను ముందే బాయిల్ చేసేసుకున్నాను. చక్కగా పైన పొట్టవలు చేసుకొని ఎగ్స్కి చక్కగా ఘాట్లు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా మీకు ఏ సైజులో కావాలో అలా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకొని, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని గుజ్జు తీసుకొని ఇప్పుడు ఆ గుజ్జు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇందులో మొత్తం యాడ్ చేయకండి, కొద్దిగా యాడ్ చేసుకొని చక్కగా ఈ మసాలా అంతా ముక్కలకు పట్టించండి. మీరు ఈ చింతపండు గుజ్జు ప్లేస్లో కడ్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను చింతపండు గుజ్జుతో చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా ఇలా మనం వేసిన ఉప్పు, కారం, పసుపు ముక్కలకు పట్టించేసిన తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఎగ్స్ని అదేవిధంగా వంకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా వేపుకోవాలండి. నేను చేస్తున్న ఈ మెథడ్లో ఓసారి వంకాయ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశారంటే ఇంటిల్లపాది ఇష్టంగా తింటారండి. కొత్తగాను ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వంకాయ ముక్కలు ఎగ్స్ని వేపుకుందామండి. చూడండి, ఇప్పుడు మనకి వంకాయ ముక్కలు మెత్తబడిపోయాయి కదండి. ఇప్పుడు తీసేసుకుంటే సరిపోతుందండి. మనకి ఆయిల్ సరిపోలేదు అనుకుంటే గ్రేవీకి మరి కాస్త యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ముక్కలు మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. కర్రీ ప్రాసెస్ మొత్తం చూస్తేనే తెలిసిపోతుందండి ఈ కర్రీ టేస్ట్ ఉంటుందా ఉండదా అనేసి ఇట్టే తెలిసిపోతుంది. ఇప్పుడు చక్కగా చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకుందాము. ఈ కర్రీ వైట్ రైస్లోకైనా లేదా రాగి సంగటిలోకైనా బగారా రైస్లోకైనా అద్భుతంగా ఉంటుందండి. చక్కగా ఇలా ఉల్లిపాయ మగ్గుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఇప్పుడు మనం యాడ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేపుకుందామండి. రెసిపీ చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఏ రెసిపీ అయినా అర్థమవుతుందండి. అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయ ఇలా మగ్గిన తర్వాత ఒక రెండు మూడు పెద్ద సైజు టమోటాలు బాగా పండినవి మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. మనం టమోటాలు డైరెక్ట్గా అలా యాడ్ చేస్తే గ్రేవీ అనేది తక్కువ వస్తుందండి. మనం మిక్సీ పట్టి యాడ్ చేసుకోవటం వల్ల గ్రేవీ ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. మనం వంకాయలు ఎగ్స్ వేపుకున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదండి, మరీ ఎక్కువ యాడ్ చేయకండి, చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ మసాలా అంతా చక్కగా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి రావాలండి. అప్పటి వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్పైసీకి తగినంత కారం యాడ్ చేసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలండి. One tablespoon garam masala powder add చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఇప్పుడు చింతపండు గుజ్జు మరి కాస్త మిగిలింది కదండి, ఆ గుజ్జు కూడా ఇందులో యాడ్ చేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. చింతపండు గుజ్జు అయితే ఎక్కువగా యాడ్ చేయకండి, జస్ట్ వేసామా అన్నట్టు ఉండాలండి. మరీ ఎక్కువగా యాడ్ చేస్తే పులుపు వచ్చేస్తుందండి, అస్సలు బాగోదు. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకోండి. మీరు కర్రీ అనేది ఎంత క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నారో మనం వేసిన మసాలాలు చూసుకుని ఈ వాటర్ని కరెక్ట్గా సరిపడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని సాల్ట్ చెక్ చేసేసుకోండి. తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు, ఎగ్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఒక రెండు నిమిషాల పాటు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చివరగా కాస్త కసూరి మేతి నలిపి యాడ్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు యాడ్ చేసుకున్నామంటే గుమగుమలాడిపోయి వంకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you.